హాయ్ అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీకు ఏం జరగబోతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. కామెంట్స్ రాస్తున్నారు, లైక్ ఇస్తున్నారు, సో హ్యాపీ. పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా many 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 thanks. చాలా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మా యూవర్స్ యొక్క లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది? వన్ సెకండ్, కనిపిస్తుందా కార్డ్స్? ఎస్. మా యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఈరోజు వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఈరోజు వాళ్ళకి ఎలా ఉండబోతుంది చెప్పండి viewers. Wow, four of wands, wheel of fortune రెండు వచ్చేసినాయి. The world, pentacles, seven of cups. Super. One second. అన్ని మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చేసాయి. క్లైమ్ తీసుకోండి. చాలా పాజిటివ్గా వచ్చిందండి రీడింగ్, ఎవరికో కానీ తెలియదు. Bottom of the deck, the star, page of wands, six of wands. Okay, మీరు గతంలో ఒక విష్ ఉండాలండి. ఆ విషయం ఏంటి అని అంటే మీకు మీ లైఫ్లో అబండెన్స్ రావాలని, లేదనుకుంటే మీరు మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నా, మీకు మీకు నచ్చిన వాళ్ళ కోసం పెళ్లి చేసుకోవాలని చెప్పేసానని మీ కోరిక ఉన్నా, లైఫ్లో గ్రోత్ కోసం ఎదురు చూస్తున్నా, ఒక ఒకవేళ కెరియర్లో ఏ స్టెప్ తీసుకోవాలి అని చెప్పేసానని గ గజిబిజిగా ఉన్న మీ మైండ్ విపరీతంగా దేవుణ్ణి ప్రేయర్ చేస్తున్నా, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నా, మీ కోరిక నెరవేరిందండి, మీ విష్ నెరవేరింది. కంగ్రాట్స్ ఎవరికో. దానికోసం మీరు చేయని ప్రయత్నం లేదు, మీరు ఆలోచించని క్షణం లేదు. చాలా చాలా ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. మంచి టైం వస్తే బాగుండు, నేను ఈ బిజినెస్ చేయాలి, ఈ కెరియర్లో ముందుకెళ్ళాలి, నాకు ఈ ఛాన్స్ వస్తే బాగుండు అని చెప్పేసానని మీరు ఆలోచించటం, మళ్ళీ మీ కోరుకున్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీకు మనసుకు నచ్చిన వాళ్ళ గురించి ఇంట్లో చెప్పాలనుకునటం, వాళ్ళని పెళ్లి చేసుకోవాలా అని ఆలోచించటం, దానికి ఒక టైం కోసం మీరు వెయిట్ చేయటం, ధైర్యాన్ని కూడా కొట్టుకునటం, అలాంటి ఆలోచనలో మీరు ఉన్న మీరు మీరు ఒక స్టెప్ ముందుకు వెళ్తున్నారు. ఒక స్టెప్ మీరు ముందుకు వెళ్తున్నారు. ఏ ఎనీవే అలా ఉండకూడదు, ధైర్యంగా ముందుకెళ్ళాలి, ఒక ఆలోచన చేయాలి, ఒక స్టెప్ తీసుకోవాలని చెప్పేసానని మీరు ధైర్యంగా ముందుకెళ్తున్నారు. బాటమ్ ఆఫ్ the deck. దానికి మనం అంటాం కదా, టైం రావాలి, నా హార్డ్ వర్క్ గుర్తించాలి దేవుడు, నాకు ఒక్క ఒక్క అవకాశం వస్తే బాగుండు, ఒక్క టైం వస్తే బాగుండు, ఒక్క ఛాన్స్ వస్తే బాగుండు అని అనేస్తానని ఎవరు ఎదురు చూస్తున్నారో, ఎవరైనా నాతో సహా మనమందరం ఎవరైనా సరే చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైనా సరే ఆ టైం కోసం, ఆ క్షణం కోసం ఎవరు ప్రేయర్ చేశారో వాళ్ళకు వీల్ టర్న్ అవుతుంది. బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోయి గుడ్ సైకిల్లో మీరు అడుగు పెడుతున్నారు. Congrats. Sorry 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 sorry. దానికోసం మీకు మీ మనసు చెప్తుంది, నాకు మంచి రోజులు రాబోతున్నాయి. కొంతమంది రాశులకి చెప్తున్నాడు కదా, గుడ్ టైం స్టార్ట్ అవబోతుందని చెప్పేస్తున్నానని. దానికి ఒక క్లారిటీ వచ్చేసేసింది. మీరు ధైర్యము, ఇన్ మీరు ఇంతకుముందు మీరు ఎదుటి వాళ్ళు ఏదన్నా అడిగినా చాలా మౌనంగా ఉండేవాళ్ళేమో బహుశా. ఇప్పుడు అలా కాదు, మీకు ఒక క్లారిటీ వచ్చింది, మాట్లాడే ధైర్యం వచ్చేసేసింది, ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ కెరియర్లో కానీ, మ్యారేజ్ విషయంలో కానీ, బిజినెస్లో కానీ, ఎనీవే ఏదైనా సరే మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. మీకు క్లారిటీ వచ్చేసేసింది. మీకు మీరే ధైర్యం, మీరు ఇంకొకరికి చెప్పేంత ధైర్యం మీకు వచ్చేసింది. ఎందుకనంటే మీ బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోయింది, వీల్ మీ వైపు టర్న్ అయింది.
మీకు చాలా రకాలుగా ఆఫర్స్ వస్తాయి. మీరు అందులో మీరు ఏంటి ఇంటర్వ్యూ ఇచ్చిన దానికోసము కాల్ వస్తుందా రాదా అని ఆలోచిస్తున్నారేమో. బిజినెస్లో మీకు మీ మైండ్లో ఒక నాలుగైదు అవకాశాలు ఉన్నాయేమో, ఇది చేయాలి అది చేయాలని చెప్పేసానని మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మీరు దేన్ని చూస్ చేసుకోవాలో ఆలోచించి చాలా నిదానంగా ఒకటికి నాలుగు సార్లు మీకు ఏం బాగుంటుందో ఎవరినైనా సంప్రదించేసి మీరు ఒక నిర్ణయం తీసుకోండి. బహుశా మీరు మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నా, మీకు నచ్చిన వాళ్ళ ఉన్నా లేకపోయినా, మీకు పెళ్లి సంబంధాల కోసం అనుకున్నా, మీకైతే మంచి పెళ్లి సంబంధం వస్తుంది. అందులో ఎవరు ఏంటి అని చెప్పేసి చూసి చేసుకోండి. ఇలా క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్పాను కదా, అబండెన్స్, మనీ, గ్రోత్, మీకు నచ్చిన వాళ్ళు మీ లైఫ్లోకి రావటం. ఒకవేళ చూస్తున్న మా యువర్స్ అమ్మాయి అది సారీ ఆడవాళ్ళైతే వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్న ప్రెగ్నెన్సీ, వాళ్ళ హెల్త్ కోసము, వాళ్ళ గ్రోత్ కోసము, బిజినెస్ కోసం ఏదైనా సరే ఎనీవే వాళ్ళకి అబండెన్స్ రాబోతున్నాయి. మీరు అమ్మాయి అందమైన అమ్మాయి కావాలి, నాకు ఇలా పెళ్లి చేసుకోవాలి, నేను ఆ అమ్మాయిని అని చెప్పేసి అని మీరు అనుకున్న అలాంటి అందమైన అమ్మాయి, అన్ని విధాలుగా మీకు తగిన అమ్మాయి మీకు రాబోతుంది. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, శుభం, ఎంగేజ్మెంట్ అవ్వటం, మ్యారేజ్ ఫిక్స్ అవ్వటం, మీకు కెరియర్లో గ్రోత్ అవ్వటం, మీరు చిన్న అకేషన్స్ మీ ఇంట్లో అన్నీ మీరు ఏది సఫిషియెంట్గా అనుకుంటున్నారో, మీరు ఆలోచిస్తున్నారో, మీరు ఇంటర్వ్యూ నుంచి కాల్ కోసం, మెసేజ్ కోసం ఆలోచిస్తున్నారో, లేకపోతే మీ నచ్చిన అమ్మాయిని ఇంట్లో చెప్పాలి, పెళ్ళి ఫిక్స్ చేసుకోవాలి అని అనుకుంటే ఆ టైం కోసం వెయిట్ చేస్తున్న ఎనీ టైం మీరు దేనికోసం ఆలోచిస్తున్నా మీకైతే మంచి టైం, గుడ్ టైం అయితే స్టార్ట్ అవబోతుంది. ఎందుకనంటే మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చేసాయి. ఇవి రెండు పక్క పక్కనే వచ్చేసాయంటే అది మామూలు విషయం కాదు. మోస్ట్లీ మటుకు ఖచ్చితంగా గుడ్ టైం అయితే స్టార్ట్ అవబోతుంది. మీకు ఏంజల్స్ మెసేజ్, కంగ్రాట్స్ అండి ఎవరికి టర్న్ అవుతుందో. దానికోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నట్టున్నారు. మీరు కోరుకున్న పర్సన్ గురించి ఇంట్లో చెప్పేసి మ్యారేజ్ ఒప్పించుకుంటారు కొంతమంది. కొంతమంది బిజినెస్ కోసం ఆలోచిస్తుంటే అబండెన్స్ రాబోతున్నాయి వాళ్ళకి. కొంతమంది సినారియోస్కి, మరి కొంతమందికి రకరకాలుగా అవకాశాలు రాబోతున్నాయి. మీకు జాబు మర్చిపోయినా, మీకు జాబ్ ఒకవేళ వస్తే మీకు కొంచెం లాంగ్లో వస్తుందండి. లాంగ్ డిస్టెన్స్లో మీరు జర్నీ చేసి జాబ్ చేయవలసి వస్తుంది. మీరున్న ఊరికన్నా విలేజ్ కన్నా పక్క విలేజ్కి వెళ్ళవలసి వస్తుంది. అందులో మీకు మంచి శాలరీ, బిజినెస్ ఏదైనా పెట్టాలనుకున్నా కూడా గ్రోత్ స్టార్ట్ అవుతుంది మీకు. వీల్ టర్న్ అవుతుందని చెప్పాను కదండి. జస్ట్ వెయిట్ అండ్ సీ, అతి త్వరలో, not the right time, కొంచెం ఓపిక పట్టండి. వీల్ టర్న్ అవుతుంది, బ్యాడ్ సైకిల్ ఎండ్ అవబోతుంది అతి త్వరలోనే, ఇన్ the near future. చెప్పాను కదా, ఈ ఇయర్లో చాలా మటుకు కొంతమందికి చాలా చాలా అబండెన్స్ రాబోతున్నాయి కొన్ని రాశుల వాళ్ళకి. ఇప్పుడున్న సిచ్యువేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. హెల్త్ సరిగ్గా లేకపోయినా, డిప్రెషన్లో ఉన్న, మీ అవకాశం కోసము నాకు ఇంకా రాలేదని ఎవరైనా హెల్ ఎదురు చూస్తున్నా, కొంచెం వాళ్ళ హెల్త్ సిక్ అయినా వాళ్ళ హెల్త్ కూడా రికవర్ అవుతుంది, improving health within the next few weeks. కొంతమందికి ఇయర్ ఎండింగ్ కల్లా చేంజ్ అవుతుందండి. కొంతమందికి కొన్ని వారాల్లోనే మాత్రం చాలా అబండెన్స్. ఎందుకంటే wheel of fortune, the world పక్క పక్కనే వచ్చేసాయి. అంటే అది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా మటు పాజిటివ్గా ఆలోచించండి. మీరు వెయిట్ చేస్తున్న దానికి ఒక గుడ్ న్యూస్ వినబోతారు. If you believe me, bottom of the deck. I claim this positive reading Varahi అమ్మ అని చెప్పేసానని మీరు కింద కామెంట్స్లో రాయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you అండి. ఎనీవే, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గానే ప్రశాంతంగా ఈ వీడియో చూసిన కానుంచి రిలాక్స్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. వెయిటింగ్ ఎనర్జీలు అసలు ఉండకండి. ఎప్పుడు టర్న్ అవుతుంది, ఎప్పుడు టర్న్ అవుతుంది అదేం కాదు. కొంతమందికి కొద్ది వారాల్లో టర్న్ అవుతుంది, కొంతమందికి ఇయర్ ఎండింగ్ కల్లా టర్న్ అవుతుంది. అందరికీ మంచి జరగాలని మరో మరొకసారి కోరుకుంటూ ఆ వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ అందరికీ ఇవ్వాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సెలవు.